నమస్తే, విధుని స్వాతం లక్ష్యం సమాజ హితం. పాలకుర్తి నియోజకవర్గం 2009లో ఏర్పడ్డ కాడి నుంచి కూడా ఈ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎర్రబెల్లి దయాకర్ గారు ఉన్నారు. ప్రస్తుతము పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ RWS శాఖ మాత్రలుగా పనిచేస్తున్న సందర్భంలో మూడవసారి ముచ్చటగా గెలిచి నాలుగవసారి కూడా నేనే ప్రాతినిధ్యం వహిస్తా, నేనే గెలుస్తా, ప్రజలలో నిత్యం నేనే ఉన్నాను అనుకుని ప్రచారంలో వెళ్తున్నారు ఎర్రబెల్లి దయాకర్ గారు ప్రస్తుతం మాతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, 2009లో మహాకూటమి ద్వారా వచ్చారు, 2014 కూడా అదే సైకిల్ మీద గెలిచారు, 2018లో కారు తోటి, 2023లో కారు తోటి వస్తారు. ఎలా ఉంది ప్రచారం?
ప్రచారం చాలా బాగున్నది. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. నేను ఎమ్మెల్యే గెలిపించాలనేది ప్రజల లోపల ఉన్నది. ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికన్నా కష్టం వస్తే ఆదుకున్నా. మళ్ళీ దయాకర్రావు గారిని గెలిపించుకుంటేనే బాగుంటుంది అనేది ప్రజల లోపల విశ్వాసం ఉన్నది. తప్పకుండా నేను గెలుస్తా. నేను ఇచ్చిన ఎన్నికల హామీలన్నీ నిలబెట్టుకున్నా. ఎన్నికల హామీలే కాకుండా ఇంకా చాలా అద్భుతంగా చేశాను. ప్రజలు కూడా మళ్ళీ ఆదరిస్తారు. దయాన్ని గెలిపించుకుంటేనే మనకు లాభం జరుగుతుంది. ఆ అమెరికా అమ్మాయి ఎవరికి తెలియదు, వాళ్ళ పుట్టుపూర్వతలు ఎవరికి తెలియదు. దయాకర్రావునే గెలిపించుకోవాలనేది ప్రజల లోపల పూర్తి విశ్వాసం ఉన్నది.
ఝాన్సీ రెడ్డికి ఇక్కడ పౌరసత్వం రాకుండా చేసిందే ఎర్రబెల్లి దయాకర్ రావు అని పెద్ద ఆరోపణ, దీన్ని ఎలా చూడాలి?
తప్పది, చట్టంలో ప్రకారమే అవుతుంది. ఆమె కోర్టుకు పోవచ్చు కదా, ఆమె కోర్టుకు పోవచ్చు కదా, కోర్టుకు పోయినా తెచ్చుకోవచ్చు కదా. అది రూల్స్ ప్రకారం, నాకు సంబంధమే లేదు. అది ఎవరు వస్తేంది, ఎవరెవరు నిలబడని అనేది నేను చూస్తున్నాను. ఇక్కడ ఎవరు నిలబట్టో లేరు. ఈమె వచ్చినంతే ఇంకోరు వచ్చినంతే ఎవరైనా ఓడిపోయే సీటే వాళ్ళది, నేను గెలిచే సీటే.
సేవా కార్యక్రమాలు చేద్దామని 80 ఎకరాల భూమి తీసుకొని చేస్తే దాన్ని కూడా ఎట్టి పరిస్థితులు ముందుకెళ్ళకుండా ఇబ్బంది పెట్టారు. పక్కనే 150 ఎకరాలు తీసుకుని ఎర్రబెల్లి దయాకర్ రావు అని అంటారు.
ఆమె 80 ఎకరాలు తీసుకున్నది, నేను 60-70 ఎకరాలు వాళ్ళే కొనిపించారు, నేను కాదు. నువ్వు కూడా తీసుకొని నాకు బలవంతంగా అంటగట్టింది. నేను నాకు ట్రస్ట్కే నేను తీసుకున్నా. ఆమె 10 ఏళ్ళ కింద నాకంటే మొదలు తీసుకున్నది. మరి ఎందుకు చేయలే? ఆడ అనాథాశ్రయం పెడతా, ఇది పెడతా అని 10 ఏళ్ళ బట్టి చెప్పింది, ప్రజలను మోసం చేసింది. ఇప్పుడు ఏదో కథలు అల్తాను.
సో మీరు గ్రామీణ పంచాయతీ శాఖ మంత్రి వాళ్ళు చేస్తున్నారు. సో చాలామంది సర్పంచులకు బిల్లులు రాక ఇబ్బంది పడుతున్నారని ప్రధాన ఆరోపణ ఉంది. దీన్ని ఎలా చూస్తారు? సెక్రటరీలు కూడా గతంలో మీరు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, ఎలా చూడాలి?
పెండింగ్ బిల్ అంటే కొన్ని రికార్డు కాకుంటుంటాయి, కొన్ని ఆన్లైన్ కాకుంటుంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ పైసలు రాకుంటుంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని కిరికిలు పెడతాను, ఇది ఎట్ట చేసిండ్రు, అది ఎట్ట చేసిండ్రు, దాని మీద వివరణ ఇచ్చేటప్పుడు లేట్ అవుతాను, అంతే తప్ప బిల్లులు పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా ఆగలే.
పాలకుర్తిలో ముఖ్యమైన సమస్య ఏంటంటే తాగునీటి సమస్య పర్వాలేదు, కానీ సాగునీటి సమస్యలో దయాకర్ రావు గారు గతంలో చాలా హామీలు ఇచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తామని. సో ఇప్పుడు కూడా అదే హామీతో ముందుకెళ్తున్నారు, ఎలా చూడాలంటారు?
ప్రాజెక్టులన్నీ పూర్తయినాయి, 80% అయిపోయింది.
ఒక 20% ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయడం జరుగుతున్నది.
ఇప్పటివరకు కూడా చాలా గ్రామాలకు బస్సు వెళ్ళినటువంటి రోడ్లు ఉన్నాయి, బస్సు వెళ్ళినటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. 100కు పైన గ్రామాలు, 150కి పైన తండాలు ఉన్నాయి. డెవలప్మెంట్కు నోచుకోలేదు. మంత్రిగా ఉండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి అలాంటి విషయాలు పట్టించుకోవట్లేదు, సొంత కోసమే పనిచేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ భారీగా మీ మీద విమర్శలు చేస్తుంది.
రాష్ట్రంలో హయ్యెస్ట్ రోడ్లు చేసింది ఇక్కడనే 1000 కోట్లతోటి. ప్రతి తండ, ఒక్క తండకు రోడ్డు లేదు అని చూపెడితే దేనికంటే అనుకుంటా. ప్రతి గ్రామ పంచాయతీ చేశాను తండలు, ప్రతి గ్రామ పంచాయతీకి డాంబర్ రోడ్ వేసాను. ఒక్క రోడ్డు కాదు, లింక్ రోడ్లు అన్నీ వేసాను.
డీలర్గా ఉన్నటువంటి దయాకర్ రావు డాలర్ అనే పెద్ద మన రేవంత్ రెడ్డి మాట్లాడారు, దీన్ని ఎలా చూడాలి?
నేను డీలర్ కాదండి, నాకు వేల కోట్ల ఎకరాలు డీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను, అంతే తప్ప నేను డీలర్ కాదు. టెంపర్వరీగా డీలర్గా అసోసియేషన్ అధ్యక్షుడు కాబట్టి టెంపర్వరీగా డీలర్ పెట్టారు. నాకు 1000 ఎకరాల ల్యాండ్స్ ఉన్నాయి. మా నాన్న 30 ఏళ్ళు సర్పంచ్గా చేసిండు. నేను మంచి ఆస్తిపరుడే, అవి పోగొట్టుకునే రాజకీయాలకు చేస్తున్నా.
చివరిగా సో మిత్రుడు ద్రోహి నన్ను జైలు పెట్టేటందుకు ఆయన ప్రధాన కారణం అని కూడా ఒక మాట అన్నారు.
తప్పది. ఇయ్యాలంటున్నాడు, ఇంతకుముందు కింద ఎందుకని లేదు, ఎప్పుడన్నా అన్నాడా?
Thank you.